నమస్తే నేను మీ కొరటిపాటి ప్రేమ్ కుమార్ నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మాత్రమే ఈ వీడియో మీ అందరికీ ఒక కథ చెప్పాలని చెప్పి వీడియో చేస్తా ఉన్నా దయచేసి ఎవరు తప్పుగా అనుకోద్దు నచ్చితే లైక్ కొట్టండి కామెంట్ చేయండి లేకపోతే గా తీసుకోండి వీడియో కచ్చితంగా వైసీపీ వాళ్ళకి వైసీపీ కుటుంబ సభ్యులకి ఆ కథ ఏంటంటే నాకు తెలిసిన ఒక వైసీపీ కార్యకర్త గుంటూరులో ఉన్నాడు ఆ కురడు జెండా భుజం వేసుకొని వైసీపీ కోసం చాలా బాగా కష్టపడ్డాడు కష్టపడ్డాడు కదా పార్టీ అధికారం వచ్చింది పార్టీ అధికారం వచ్చినాక అబ్బాయి అక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా గెలిచాడు ఆ అబ్బాయి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మన పార్టీ అధికారం వచ్చింది కదా నేను ఒక చోట ఒక స్థలం చూసుకున్నాను ఆ స్థలంలో ఒక వ్యాపారం ఏర్పాటు చేసుకుంటాను ఆ వ్యాపారంలో నాకు కొంచెం డబ్బులు వస్తాయి కొంచెం సాయం చేయమని అడిగాడంట సరే ఖచ్చితంగా సాయం చేస్తాను ఎక్కడ స్థలం అడిగితే వివరాలు చెప్పాడు సరే అక్కడ స్థలంలో వ్యాపారం ఏర్పాటు చేసుకున్నాడు ఆ వ్యాపారం చాలా బాగా సక్సెస్ అయింది ఎట్లా సక్సెస్ అయిందంటే ఖర్చులు మొత్తం పోయి డైలీ ప్రతిరోజు ఐదు వేల రూపాయలు మిగిలే విధంగా సక్సెస్ అయింది సంతోషం బాగుంది ఐదు సంవత్సరాల్లో వ్యాపారాన్ని బాగా కొనసాగించుకున్నాడు మంచి లాభాలు వచ్చినాయి చాలా మంది కార్యకర్తల కన్నా ఆ కుర్రోడు బాగా సంపాదించుకున్నాడు ఆ సంతోషాన్ని అట్లా నిలుపుకోవాలి కదా ఏం చేసాడు తెలుసా కుర్రోడు వైసీపీ అధికారం పోయినాక ఒక బొకే తీసుకొని ఇప్పుడు గెలిచిన మేలే జరికి నా బొకే ఇచ్చి సార్ సార్ నేను పాలన వ్యాపారం పెట్టుకున్నాను ఆ వ్యాపారాన్ని కొనసాగించుకున్నాను సార్ దయచేసి నాకు ఇబ్బంది పెట్టపడకండి అంటే ఎవయా నిన్న నా గాక మొన్న పార్టీ గెలిచింది మా పార్టీ కోసం చాలా మంది కార్యకర్తలు కష్టపడ్డారు నువ్వు ఇప్పుడు వచ్చి నాకు బొకే ఇచ్చి ఈ అమ్మటినే నేను ఆ వ్యాపారం కొనసాగించుకుంటాను నాకు హ్యూమ్ అంటే ఇవ్వటం మేము పిచ్చి వాళ్ళమా ఎట్లా కనబడుతున్నావు నీ కళ్ళకి అంటే బుక్ ఏ నువ్వు మాగుడు అయిపోతావా కుదరదు ఖచ్చితంగా ఆ స్థలం మాకు కావాల్సిందని చెప్పేసి ఆ స్థలం లాక్కొని వేరే వాళ్ళకి ఇస్తున్నారు అంటే ఏమర్థమైంది ఇక్కడ మన పై పార్టీ ఉంటే ఆ పార్టీ దగ్గరికి వెళ్తే వాళ్ళు మళ్ళీ మనకి చేస్తారు న్యాయం చేస్తారు సెలెక్ట్ అనుకుంటాం కదా కానీ చేయరు ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలుగా చేసుకుంటారు దయచేసి గమనించండి పార్టీ అధికారం ఉన్నప్పుడు సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు పార్టీ అధికారం ఉన్నప్పుడు సంపాదన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ మనకి ఎక్కడ ఉంటే గౌరవం ఉంటుందో అక్కడే ఉండండి మనం ఏరే పార్టీ అధికారం వచ్చి తీసుకుని వెళ్ళామనుకోడికి వాళ్ళు ఏం చేస్తారు మనల్ని గౌరవిస్తారా దగ్గర తీస్తారా తీరు ఎందుకంటే వాళ్ళు అవమానకరంగా చూస్తారు మనల్ని మన పార్టీలో మనకి అవకాశం ఉంది మన పార్టీ మళ్ళీ అధికారం వస్తుంది దయచేసి సమన్వయం పాటించండి అర్థం చేసుకోండి ఎందుకంటే కార్యకర్తల్ని కార్యకర్తలని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కచ్చితంగా డెవలప్ చేస్తారు నిలబెడతారు ఒక్క అవకాశాన్ని మళ్ళీ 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 మనం తీసుకుందాం కష్టపడదాం పార్టీ నిలబెట్టుకుందాం మన పార్టీలో మనం సాధించుకుందాం ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు వైసీపీకి దూరం అయ్యాడు ఇటు టీడీపీ దూరం అయ్యాడు రోజు నన్ను కలిసి బాధపడుతున్నాడు అన్న తప్పు చేశాను తప్పు చేశానన్నా నేను అనవసరంగా వెళ్ళాడు బుక్ ఏయ్యడం వల్ల మా మాజీ ఎమ్మెల్యే గారి కోపం వచ్చింది ఇప్పుడు గెలిచిన వాడు వాడు బుక్ ఇచ్చాను వాడు అసలు నన్ను దగ్గర కూడా రానిట్లేదు ఆ స్థలం వేరేకిస్తున్నాడు ప్రేమన్నా చాలా పొరపాటు చేశానన్నా ఏదైనా మంచి అని మనం ఏ పార్టీలో కష్టపడ్డామో ఏ పార్టీలో ఉన్నామో ఆ పార్టీలో ఉంటాం చాలా మంచిదన్నా అని చెప్పి ఆ పిల్ల చూ ఆ పిల్లలు చూద్దామంటే నాకు నవ్వు వచ్చింది దయచేసి ఈ కథ నచ్చితే అర్థం చేసుకోండి నచ్చకపోతే లైట్ తీసుకోండి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఈ కార్యకర్తలకు మాత్రమే వీడియో చేశానని చెప్పి అర్థం చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ జై జగన్